అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి జీవిత విశేషాలు అనే అంశం గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. 1933వ సంవత్సరంలో శ్రీ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి శతావధాని గారి షష్ఠి పూర్తి అయిన 3 సంవత్సరాలకి ఉత్సవం జరపాలని బందరు పౌరులు తలపెట్టారు. ఆహ్వాన సంఘం ఏర్పాటైంది. శ్రీ సెడింబి హనుమంతరావు పంతులు గారు అధ్యక్షులు, కాటూరి వెంకటేశ్వరరావు గారు, పింగళి లక్ష్మీకాంతం గారు జాయింట్ కార్యదర్శులు. ఉత్సవం బాధ్యతలన్నీ కాటూరి వారే చేపట్టారు. కాటూరి వారు దేశమంతా సంచారం చేశారు. సభ్యులను చేర్పించారు. 20 రూపాయలు ఇచ్చిన వారు సభ్యులు. సభ్యులకు తిరుపతి వెంకట కవుల రచనలు 8 సంపుటాలుగా అచ్చువేసి ఇస్తామని ప్రకటించారు. గద్వాల సంస్థానానికి వెళ్ళారు. రాణి ఆదిలక్ష్మీదేవమ్మ గారిని దర్శించారు. తిరుపతి వెంకటేశ కవిధీరుల శిష్యుడ ఆంధ్ర భారతో పరిచిత నాట్యరంగమున వాసికి నెక్కిన 6000 భూసురుల కులమ్ము వాడను విశుద్ధ యశోనిధి ఆదిలక్ష్మమాంబరో గురు కార్యధారినై వచ్చితి శ్రీకర దర్శనార్థినై అంటూ గురుకార్యం నిమిత్తమై వచ్చానని పరిచయం చేసుకున్నారు. 116 ఇచ్చి పంపించారు ఆవిడ. ఈ విధంగా సంస్థానాలు అన్నీ చూశారు. ఆత్మకూరు, వనపర్తి సంస్థానాలు దర్శించి ధనం పోగు చేశారు. శ్రీ వెంకట శాస్త్రి గారు బందరుకే కాదు యావదాంధ్ర దేశానికి కవితా గురువులు అని చాటి చెప్పారు. మూరురాయరగండ శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానమున కవితాసతి అష్టదిగ్గజములపై పరిఢవిల్లిన నాటి నుండి ఈనాటి వరకు కవితాసతి ఇంతటి మహాప్రతిభ గడించి పెట్టినది తిరుపతి వెంకట కవులు తక్క మరి ఒకరు కానరారు. అలాంటి మహాకవి షష్ఠి పూర్తితో బందరు పట్టణం పవిత్రమైంది. శ్రీముఖనామ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అష్టమి శని బహుళ అష్టమి, శని ఆదివారాలలో బందరు టౌన్ హాల్లో షష్ఠిపూర్తి మహోత్సవం 2 రోజులు వివాహంలాగా జరిపించారు. పింగళి లక్ష్మీకాంతం గారు, కాటూరి వెంకటేశ్వరరావు గారు తమ సౌందరనందమును గురుదక్షిణగా కృతి సమర్పించారు. ఈ ఉత్సవ సందర్భంలో తిరుపతి వెంకట కవుల సాహిత్యం 8 సంపుటములుగా ముద్రించి సభ్యులందరికీ అందజేశారు. మిగిలిన గ్రంథ సంపుటాలు సుమారు 500 రూపాయలు చెల్లపిళ్ళవారికి సత్కారంగా సమర్పించారు. ఈ గ్రంథముద్రణం వశాన తరువాత 4-5 వేలు నష్టం వాటిల్లింది. లక్ష్మీకాంతం గారు దేశమంతా సంచారం చేసి చందాలు వసూలు చేసి ఆ నష్టాన్ని పూడ్చారు. ఈ విధంగా ఆహ్వాన సంఘం వారు రుణ విముక్తులయ్యారు. ఆ రోజులలోనే వాల్తేరు డాబా గార్డెన్స్లో స్థలం కొని కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీలో అప్పు తీసుకుని ఒక ఇల్లు కట్టుకున్నారు. అప్పటి నుండి ఇంటి పెత్తనమంతా శ్రీమతి లక్ష్మీ నరసమ్మ గారే స్వీకరించారు. ఆమెను గూర్చి లక్ష్మీకాంతం గారే ఇలా చెప్పారు. నేను నిమిత్తమాత్రముగా నీవు కుటుంబ భరమున్ సర్వమున్ పూనికతో వహించితివి పొచ్చములున్ పెడవేరుపాటులున్ న్యూనతలున్ ప్రలోభములునున్ పడసూపక ఉండునట్లు దేవీ నయశాలిని గుణఖని గృహిణీ జనతా శిరోమణి. ఇంటి వ్యవహారాలు, పిల్లల చదువులు, మంచి చెడులంతా ఆమెగారే చూసుకుంటూ ఉండడం వల్ల లక్ష్మీకాంతం గారికి యూనివర్సిటీ విద్యా విషయాలు చూసుకోవడానికి స్వేచ్ఛ ఏర్పడింది. 1937వ సంవత్సరంలో ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు వారు సర్ కట్టమంచి రామలింగారెడ్డి గారి అధ్యక్షతన ఆంధ్ర వారోత్సవాలను పేరుతో ఉత్సవాలు జరిపారు. ఆంధ్రుల వ్యక్తిత్వమును రుజువు చేస్తూ ఆంధ్ర రాష్ట్ర అవతరణానికి కృషి చేయుటయే ఈ వారోత్సవాల ముఖ్య ముఖ్య ఉద్దేశమని రెడ్డిగారు అధ్యక్ష పీఠం నుండి చాటి చెప్పారు. ఒక రోజున లక్ష్మీకాంతం గారు ఆంధ్ర సరస్వతి అను పేరున ఆంధ్ర సారస్వతమును గూర్చి ప్రసంగించగా, మరునాడు ఆంధ్ర శిల్పం అను పేరు అడవి బాపిరాజు గారు ప్రసంగించారు. ఈ రెండు ప్రసంగాలు పుస్తక రూపంలో వచ్చాయి. ప్రతిరోజు సాయంకాలం యూనివర్సిటీ నుంచి రాగానే కాపీ తీసుకొని తరువాత వారు టౌన్ హాలుకు రిక్షాలో వెళ్తూ ఉండేవారు. వారు రిక్షాలో కూర్చున్న సింహాసనం మీద కూర్చున్నట్లే ఉండేది. ఆ ఠీవి, ఆ దర్పము చూసి మిత్రులు జరుక్ శాస్త్రి కాబోలు జెండాపై కపిరాజు అనే పద్యం వరుసలో రిక్షాపై కవిరాజు అంటూ రాగం తీశారు. క్లబ్లో టెన్నిస్ ఆడేవారు. బందర్ రోజుల నుండి వారికి అలవాటు. క్లబ్లో కాంట్రాక్ట్ బ్రిడ్జ్, చీట్ల పేక కూడా ఆడేవారు. ఒక రోజున శ్రీ విక్రమదేవ వర్మ గారు, మీరు కృష్ణా జిల్లా వాస్తవ్యులా, విశాఖ జిల్లా వారేమో అనుకున్నాను అని అన్నారట. లక్ష్మీకాంతం గారు వెంటనే, ఎప్పుడూ ఒక్కసారైనా మాట్లాడుతూ ఒంగొని దండం పెడుతూ సమాధానం చెప్పలేదు కదా, విశాఖవాణ్ణి ఎలా అవుతానని అనుకున్నారు అని అన్నారట. విశాఖ జిల్లా వాస్తవ్యులు విక్రమదేవ వర్మ గారితో మాట్లాడబోనప్పుడు కుర్చీ నుండి లేచి వంగి నమస్కరిస్తూ చిత్తం అంటూ సమాధానం చెప్పే ఆచారం.